సామాజిక ఉద్యమాభివందనాలు. జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా మదీనాగూడకు వచ్చాను. ఇక్కడ జీవన్ దీప్తిల కుటుంబాన్ని కలిశాను. ఎంతో ప్రేమగా భోజనము, జ్యూసు, టీ, స్నాక్సు, మా పిన్ని ఎంతో ఎనలేని ప్రేమని, మా బాబాయ్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు, ఎంతోమందికి ఆదర్శంగా. I'm very happy. జీవన్ క్రైస్తవాన్ని వీడి శాస్త్రీయ దృక్పథంలో నడుస్తూ మన ఎంఎన్ఎస్లో భాగమైనందుకు, అలాగే తన గర్ల్ ఫ్రెండ్, తన లవర్, అంతేనా, తన ఫ్రెండ్, తన పార్ట్నర్ దీప్తి కూడా తన దారిలో. I'm very happy to visit this home. ఇప్పుడు జీవన్ని తన ఒపీనియన్ కోరుదాం.
మీ వీడియోస్ చూస్తున్నప్పుడు ఎప్పటి నుంచో పిలిచి అప్రిషియేట్ చేయాలనిపించింది. సో ఎందుకంటే చాలామంది చదువుకుంటారు కానీ దానికి అర్థం పర్థం ఉండదు. సో మీరు అన్ని డిగ్రీలు, డాక్టరేట్లు అయ్యి చేసి ప్రజల కోసం హెల్ప్ చేయడం అనేది అది అప్రిషియేట్ చేయాల్సిన విషయం. So,
Thank you, thank you తమ్ముడు. చెల్లెలు, thank you. Okay, మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇప్పటి నుంచి ఒకసారి ఏదైనా సాటర్డే సండే వీలు చూసుకొని మీరు మా ఇంటికి రావాలని ఇన్వైట్ చేస్తాను. Thank you పిన్ని. అంటే మన ఫేసెస్ అయి.